పరిచర్య చేయగలిగారంటే సంఘమంతా కదా. కొరింథీ పత్రిక చదవండి, నేను ముగించబోతున్నాను. ఇక్కడ అపొస్తలుడు పౌలు కొరింథీ సంఘానికి చెప్తున్నాడు, కొరింథీ సంఘమా, మీకు ఒక సంఘాన్ని పరిచయం చేస్తాను. అది ఏ సంఘం అంటే మాసిదోనియా సంఘము. ఆ మాసిదోనియా సంఘం మీదట దేవుని కృప విస్తరించబడింది. ఇందాక మనం చదివాము అపొస్తలుల కార్యాలు. ఎందుకు దేవుని కృప సంఘం మీద విస్తరించబడిందంటే, వారు దేవుని పరిచర్య కొరకు వారి భూములను, ఇండ్లను అమ్మి అపొస్తలుల పాదము దగ్గర పెట్టారు. కనుకనే దేవుని కృప వారి మీద విస్తరింప, వారిని గురించి మీకు నేను చెప్తున్నాను అంటూ ఎందుకు చదవండి.
ఎలాగనగా వారు బహు శ్రమ వలన
ఎట్లా అనగా, ఎందుకు దేవుని కృప వారి మీద విస్తరించబడింది? వారు బహు శ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించిరి.
పరీక్షింప అత్యధికముగా సంతోషించి వారు నిరుపేదలైన
వారు నిరుపేదలైనను
వారి దాతృత్వం బహుగా విస్తరించి
వారి దాతృత్వం బహుగా విస్తరించినందున
విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో
పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలోను
పాలుపొందు విషయంలోను మనస్పూర్వకముగా మమ్మల్ని వేడుకొని.
మనపూర్వకంగా మమ్ములను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మాసిదోనియా సంఘాన్ని గురించి పౌలు గారు కొరింథీ సంఘాన్ని చెప్తారు. ఆ సంఘం మీద దేవుని కృప విస్తరించదు. కారణం ఏంటంటే వారు నిరుపేదలైనను దేవుని పని కొరకు ఏం కలిగి ఉన్నారట? దాతృత్వం కలిగి ఉన్నారు. నేను అంటాను, మంది పేద సంఘం, డబ్బున్న సంఘం? అమ్మో, మన పేద సంఘమా, డబ్బున్న సంఘమా? కొంచెం గట్టి చెప్పండి. పేద సంఘమా, డబ్బున్న సంఘమా? ఏమి చెప్పండి, చాలా చెప్పు. కొంచెం గట్టి చెప్పు. డబ్బులున్న సంఘమేనా? డబ్బులు మన దగ్గర ఉన్నాయి, సంఘంలో మాత్రం లేవు. డబ్బులు మన దగ్గర బాగానే ఉన్నాయి. అప్పుడప్పుడు అంటారు ఈ ఊర్లో కొంతమంది అయ్యారు, మీకెంతైనానో మీ సంఘంలో అందరూ ఉన్నోళ్ళే, అసలు గొడవ అక్కడేనా మరి? అర్థమవుతుందా? అందరూ ఉన్నోళ్ళే నిజమే. ప్రభు మహిమ, దేవుడు మిమ్మల్ని దీవించాడు, దీవించును గాక. దేవుడు మనకిచ్చాడు. ఏం చేయడానికి? ఏం చేయడానికి? దేవుని పరిచర్య విస్తరింపబడడానికి. మాసిదోనియా సంఘం అంటే డబ్బున్న సంఘం కాదు, ధనవంతులైన సంఘం కాదు. ఏ సంఘం అది? నిరుపేదలు అంటే. నిరుపేదలు అంటే అర్థం ఏంటి? ఉండటానికి ఇల్లు లేక, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేని దీనస్థితిలో ఉన్న సంఘం అది. అయినా సరే మీకు ఆశ్చర్యమైన విషయం.